Hello everyone, welcome back to my channel Ammatho Maanvit. ఈరోజు అయితే మేము సెక్రటేరియట్ ట్యాంక్‌బండ్ దగ్గర అయితే ఒక రా ఒక రౌండ్ అయితే చేద్దాం వెళ్దాం అనేసి, ఒకసారి నిమజ్జనంకి ఎలా ఉంది ఇక్కడ అనేసి వెళ్దాం అనేసి ఒకసారి అయితే వెళ్ళాము. సో నైట్ టైం అయితే వెళ్ళాము మేము. సో ఇక్కడైతే చాలా హల్చల్ అయితే ఉంది, ఫుల్గా నిమజ్జనం జోష్ అయితే అందరిలో కనిపిస్తుంది. అలానే ట్రాఫిక్ కూడా చాలా ఉంది. ఈ నైన్త్ డేనే ఇంత ట్రాఫిక్ ఉంది. ఈ time nine around ten thirty అలా ఆ టైంకి ఇంత ట్రాఫిక్ ఉంది అంటే మళ్ళీ టెన్త్ లెవెన్త్ డే అయితే ఇంకా పబ్లిక్ క్రౌడ్ అయితే చాలా పెరిగిపోతుంది. అలానే వెహికల్స్ కూడా వెళ్ళడానికి కూడా ఉండదు. చూసారు కదా, మేము కంప్లీట్ ఈ వ్లాగ్లో అయితే కంప్లీట్గా చూపిస్తాను. సెక్రటేరియట్ నెక్లెస్ రోడ్ సర్కిల్ మొత్తం ఫుల్ క్రౌడ్ ఉంది. అలానే మంచిగా నైన్త్ డే అయితే మంచిగా మనము ఫ్రీగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాలి, గణపయ్యని అయితే నిమజ్జనం చేయాలి అనుకుంటే మనకి నైన్త్ డే ప్రిఫర్ చేయవచ్చు మంచిగా. సో మనకైతే ఫ్రీగా వెళ్ళొచ్చు. టెన్త్ డే లెవెన్త్ డే అంటే క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నైన్త్ డే అయితే చాలా చాలా మంది అయితే చాలా జోష్గా అయితే వెళ్తున్నారు నిమజ్జనంకి అయితే. సో అందరూ డ్యాన్స్ వేస్తూ వాళ్ళ ఫార్మాలిటీగా యూనిఫామ్ లాగా అందరూ ఒకటి లాగా వేసుకోవడము, వీలలు వేయడము, ఇంకా ఇక్కడ చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్యామిలీతో వచ్చినారు కొంతమంది, కొంతమంది అయితే ఇలా టాటా ఏస్ అలా తీసుకొని, కొంతమంది కార్లో పెట్టుకొని కూడా వచ్చారు, కొంతమంది వెహికల్ స్కూటీ పైన బ్యాక్ సైడ్ పెట్టుకొని అలా గణపయ్యని అయితే తీసుకెళ్తున్నారు. ఎంత బా బాగా అనిపిస్తుంది అంటే అలానే మనం కూడా మిస్ అవుతాము ఈ ఫెస్టివల్ని. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు అయితే మళ్ళీ వెయిట్ చేసి అయితే ఉండాలి ఈ ఫెస్టివల్కి. సో చాలా మిస్ అవుతాము ఈ ఫెస్టివల్ని అయితే మనము మళ్ళీ వన్ ఇయర్ వరకు. సో అందరూ అయితే సాగనంతో నిమజ్జనంకి అయితే బయలుదేరుతున్నారు. అందరూ చాలా క్రౌడ్ అయితే ఉంది. చూడండి మీరు కంప్లీట్ వ్లాగ్ అయితే మంచి ఇంట్రెస్టింగ్ ఉంటుంది. చిన్న చిన్న పిల్లలతో తీసుకొని అయితే వచ్చారు వాళ్ళు. ట్రాఫిక్ లో కూడా పేషెన్సీతో అందరూ పేషెన్సీతో పిల్లలు పెద్దలు అందరూ పేషెన్సీతో మంచిగా వెళ్తున్నారు ఎంజాయ్ చేసుకుంటూ అయితే. నాకైతే చాలా మంచిగా అనిపించింది. సో మీరు కూడా చూడండి చూడండి కార్లో అయితే ఎంత బాగా పెట్టుకొని వెళ్తున్నారో గణపయ్యని అయితే. సో ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా మంచిగా ఫ్యామిలీ వాళ్ళు ఒక గణపయ్యని కూడా ఒక ఫ్యామిలీగా తీసుకు ఫ్యామిలీలో ట్రావెల్ చేస్తున్నట్టు ఎంత బాగా అనిపిస్తుంది చూడండి. పిల్లలు పెట్టుకొని వెళ్తున్నారు చూడండి, ఎంత పిల్లలు చిన్న చిన్న పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నారు. ఆ నైట్ ఆ టైంకి కూడా ఇంత ట్రాఫిక్లో ఇంత పబ్లిక్ ఉన్న దగ్గర వీళ్ళు చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో. ఇక్కడ వీళ్ళు వాళ్ళు కూడా అమ్ముతున్నారు. ఇంకా అవి తీసుకొని చాలా మంది అయితే విజిల్ విజిల్స్ అయితే వేస్తున్నారు. ఇంకా కొంతమంది డ్యాన్స్ వేసుకుంటూ మంచిగా రోడ్డు పైన మంచిగా డ్యాన్స్ వేసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ప్రసాదాలు అక్కడక్కడైతే ప్రసాదాలు కూడా పెడుతున్నారు. వాటర్ ప్యాకెట్స్ చూడండి, బైక్ పై బైక్ పైన అయితే తీసుకెళ్తున్నారు గణపయ్యని. సో మంచి మంచిగా అనిపిస్తుంది వెళ్తుంటే మనకు కూడా. మీరు కూడా విజిట్ చేయలేదు అనుకుంటే ఖచ్చితంగా వెళ్ళండి. టెన్త్ డే లెవెన్త్ డే అయితే మనకు ఉంటుంది, బట్ పబ్లిక్ ట్రాఫిక్ అయితే ఉంటుంది.
కానీ మనకు పేషెన్స్తో వెళ్ళాలి వెళ్ళాలనుకుంటే. సో మీరు కూడా వెళ్ వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. సెక్రటరీ ట్యాంక్‌బండ్ అయితే వెళ్ళి చూడండి గణపయ్యని అయితే. మనకి మంచి మంచి విగ్రహాలు అయితే వస్తుంటాయి. సో మనం చూడొచ్చు. చూడండి ఎంత మంచి డిఫరెంట్ డిఫరెంట్గా ఆటోకి మంచి డెకరేషన్ చేసుకొని గణప గణపయ్యని అయితే సాగనంపుతున్నారు. నిమజ్జనంకి అయితే బయలుదేరుతున్నారు. చూడండి ప్రసాదాలు కూడా ఇస్తున్నారు. సో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది ఈ వ్లాగ్ అయితే, మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక్కడ చూడండి ట్రాఫిక్ అయితే, ఇక్కడ చిన్న గణపయ్యని అయితే ఆటోలో పెట్టుకొని వెళ్తున్నారు చూడండి. ఎంత చూడముచ్చటగా ఉంది, చాలా మంచిగా అనిపిస్తుంది గణపయ్య పెట్టుకొని పోతే. మనకి పెద్దదనే కాదు అండి, మనకి గణపయ్య ఎలా ఉన్నా సరే గణపయ్య గణపయ్యనే. సో అందరూ మంచిగా ఆ బ్లెస్సింగ్స్ తీసుకోండి. అందరూ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు అందరూ చల్లగా ఉండాలి, అందరూ ప్లస్ మంచిగా బ్లెస్ అవ్వాలి. సో వాళ్ళ కోరికలు వారి నెరవేరాలనేసి సో అందరూ బ్లెస్ చేయండి. బ్లెస్సింగ్ బ్లెస్సింగ్స్ కూడా తీసుకోండి ఆ గణపయ్యను. సో అందరు చూడండి ఫ్యామిలీ ఫ్యామిలీ కలిసి అందరూ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కలిసి మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడైతే చూడండి. ఇంకా చిన్న వీళ్ళు అయితే డ్యాన్స్ వేస్తూ మంచిగా వెళ్తున్నారు. ఆ డీజే బాక్సెస్ పెట్టుకొని కొంతమంది కన్న గణపయ్యను కార్ పైన పెట్టుకొని మంచిగా పేషెన్సీతో ఆ ట్రాఫిక్ అయినా సరే మంచిగా చిన్న పిల్లలతో తీసుకొని వెళ్తున్నారు గణపయ్యని. చాలా వరకు బ్యాక్ సైడ్ డిక్కీలు పెడుతున్నారు. చాలా మంది పైన కూడా డెకరేషన్ చేసుకొని గణపయ్యని అయితే తీసుకెళ్తున్నారు. ఇక్కడ చూడండి డిక్కీ ఓపెన్ చేశారు, కార్ డిక్కీ అందులో పెట్టారు గణపయ్యని అయితే మట్టి వినాయకుడు. సో అలా ప్రతి ఒక్కరూ ప్రతి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్గా అయితే పెట్టుకొని తీసుకెళ్తున్నారు చూడండి. కార్లు కూడా చిన్నపిల్లలు ఉన్నారు. సో అందరూ ఓపికతోనే వెళ్తున్నారు చూడండి. అందరూ మంచిగా అనిపిస్తుంది వెళ్తే ఇక్కడ ఈ సరౌండింగ్స్లో ఇలా తిరుగుతుంటే. సో నైట్ మొత్తం అక్కడే ఉండాలనిపించింది. సో మేమైతే కొద్ది ఉండి కొద్దిసేపు అయితే విజిట్ చేసి వచ్చాము. సో ఇక్కడైతే క్రెయిన్ క్రెయిన్స్ అయితే అరేంజ్ చేశారు ఇక్కడ నెక్లెస్ రోడ్ దగ్గర. సో ఇక్కడైతే వినాయక నిమజ్జనం అయితే జ జరుగుతుంది. సో కొంతమంది అయితే యూనిఫామ్ లాగా అందరూ ఈక్వాలిటీగా అందరు సేమ్ డ్రెస్ కోడ్ వేసుకొని అయితే ఇంకా వచ్చేసారు. ఇక్కడ నిమజ్జనంకి అయితే బయలుదేరారు. ఇక్కడ ఆటోలు అయితే డ్యాన్స్ వేస్తున్నారు. చాలా అందరూ చూస్తున్నారు. ఇంకా వాళ్ళైతే వాళ్ళ జోష్లో వాళ్ళు ఉన్నారు నిమజ్జనంకి అయితే. సో ఇక్కడ పోలీస్ వాళ్ళది కూడా కంట్రోల్ రూమ్ అయితే ఏర్పాటు చేశారు ఇక్కడ క్రెయిన్స్ దగ్గర అయితే. సో వాళ్ళు కూడా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చెక్ చేసుకుంటున్నారు. సో వాళ్ళు కూడా కంట్రోలింగ్ వాళ్ళ షిఫ్ట్స్ వాళ్ళ షిఫ్ట్ లెవెల్ వాళ్ళు చూసుకుంటున్నారు. సో ఇక్కడ చూడండి గణపయ్య ఎంత బాగుంటారు. సో అలా అయితే మేము సరే ఇక్కడ చూడండి చిన్న బండి పైన అయితే విగ్రహం అయితే తీసుకెళ్తున్నారు. ఎంత క్యూట్ గా సైడ్ నుంచి సైడ్ నుంచి మంచిగా తీసుకెళ్తున్నారు ఓపికతోని. సో మేమైతే ఇలా విజిట్ చేసాము నెక్లెస్ రోడ్, సెక్రటేరియట్ చుట్టూ నెక్లెస్ రోడ్ అలా అంతా ఒక సరౌండింగ్ అయితే వెళ్ళాం, ట్యాంక్‌బండ్ సరౌండింగ్ మొత్తం. సో ఇలా అయితే మేము స్పెండ్ చేసాము టైం నైన్త్ డే రోజు. సో మాకైతే చాలా మంచిగా అనిపించింది.
సో మనకి ట్రాఫిక్ అయితే చాలా తక్కువ కంపేర్ టు టెన్త్ లెవెన్త్ డేకి. సో మనం ఎంజాయ్ చేసుకుంటూ అన్నీ చూసుకుంటూ మంచి సెలబ్ మంచిగా ఒక జోష్గా వెళ్ళొచ్చు మంచిగా. చూడండి ఇక్కడ కంప్లీట్ బ్లాగ్ అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. సో మనం విజిట్ చేయాలి, చూడాలి ఇలా అనేసి అనుకుంటే నైన్త్ డే అలా ప్రిఫర్ చేయండి, నైన్త్ ముందు డేస్ అలా. So tenth day eleventh day అయితే కొంచెం పెద్ద విగ్రహాలు వస్తాయి కాబట్టి మనకు వెళ్ళడానికి అయితే కుదరదు. సో మీరు కూడా ఖచ్చితంగా వెళ్ళండి, ట్యాంక్‌బండ్ దగ్గర అయితే విగ్రహ విజిట్ చేయండి. విగ్రహాలు చాలా మంచిగా డిఫరెంట్ మోడల్ వస్తాయి విగ్రహాలు అయితే. సో మీరు కూడా చూడండి. మీకు ఈ వీడియో అయితే ఖచ్చితంగా నచ్చింది అనేసి అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కమెంట్ చేయండి జై శ్రీ గణేష అనేసి. And thank you for watching. మరిన్ని వీడియోస్తో కలుద్దాం. So see you with the next video. Bye.